హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో చ అక్షరంతో అమ్మాయిల పేర్లు ఈ వీడియోలో చూద్దాము. చంద్రహాసిని, చరణరాణి, చంద్రలేఖ, చరిత, చిత్రాంగి, చందన, చంద్రకీర్తి, చిన్మయ, చంపక, చైతన్యకీర్తి, చంచల, చంద్రిక, ఛాయ, చారుమతి, చిత్రలేఖ, చంపన, చక్రిత, చంద్రాణి, చండి, చంక్రపాలిత, చంద్రమల్లిక, చిత్రకుమారి, చందు, చంద్రమాల, చిత్రాణి, చరిష్మా, చిత్రలహరి, చామంతి, చరిత్వ, చంచల, చంద్రముఖి, చారుప్రభ, చర్చిక, చరణమణి, చెంచులక్ష్మి, చంద్రవదన, చిదంబరి, చింతామణి, చైత్ర, చైత్రరాయి, చైత్రకుమారి, చరణి, చిత్రలేఖ, చేతన, చారుశీల, చారు, చంద్రలేఖ, చంద్రజ్యోతి, చంద్రిక, చాందిని, చైత్రకుమారి.